lb nagar నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్, చంపాపేట డివిజన్ కార్యకర్తల సమావేశంలో వాగ్వాదం చోటు చేసుకుంది. Lingojiguda corporator Dharpapalli Rajasekhar Reddy, Congress party senior నాయకుడు జక్కిడి ప్రభాకర్ రెడ్డి మధ్య ఘర్షణ జరిగింది. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ప్రచార committee chairman, LB Nagar Congress party incharge Madhu Yashki Goud, Telangana రాష్ట్ర road development corporation chairman Malreddy రామరెడ్డిలు స్టేజిపై ఉండగానే బయటపడ్డ lb nagar నియోజకవర్గం నాయకుల మధ్య వర్గపోరు జరిగింది. గడిచిన ఎమ్మెల్యే ఎన్నికల్లో లింగోజిగూడ, చంపాపేట డివిజన్ నుంచి 5 లేదా 6 వేల మధ్యలో మాత్రమే ఓట్లు వచ్చాయని కార్యకర్తల సమావేశంలో జక్కిడికి ప్రభాకర్ లేవనెత్తడంపై Lingojiguda corporator GHMC 4 leader Dharapalli Rajasekhar Reddy అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ఓటుతోనే సమాధానం చెబుతామని రాజశేఖర రెడ్డి అన్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాట మాట పెరిగి వివాదం చెలరేగి తోపులాటకు దారితీసింది. వివాదం సద్దుమణగకపోవడంతో సమావేశం మధ్యలో నుంచి సునీత మహేందర్ రెడ్డి, మధు యాష్కి గౌడ్ వెళ్లిపోయారు.
ఇదే లింగోజిగూడ నుంచి అత్యధిక ఓట్లు చూపించి అదే దానికి సమాధానం చెప్తామని నేను చెప్తున్నా తప్ప నేను కాంట్రవర్సీ చేయడానికి ఏం చెప్తలేను బ్రదర్. అంత చిల్లర శాతాలు మాకు లేవు, మా వాళ్ళు ఎవరు అట్లాంటివి చెయ్యరు. ఏది ఏమున్నా congress party కాంగ్రెస్ పార్టీకి ఎవరెంత సేవ చేస్తున్నారు, ఎవరెంత న్యాయం చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు.
అటర్ ఫ్లాప్ అయినాం, మధుయాష్కీ కూడా మైనస్. ఈ రెండు డివిజన్లే మాక్సిమం అన్ని డివిజన్లో 8,000, 9,000, 10,000 వచ్చినాయి. ఈ రెండు డివిజన్లు మీరే కొట్లాడుతున్నారు. సారీ ఏమనుకోవద్దు బ్రదర్స్, మీరంతా నేను చెప్పాను మీరు అర్థం చేసుకొని రేపు జరగబోయే ఎన్నికలలో మీరు ఉదయం నుంచి లేచి సైనికులాగా పనిచేయండి. దయచేసి ఈయన వచ్చిండు, ఆయన పోయిండు, ఒకరి మీద ఒక సాడీలు పనిచేయండి. మీ ఈ రెండు డివిజన్లు ఈ పంచాయతీలు దయచేసి ఏమనుకోవద్దు. సారీ, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరినీ కృతజ్ఞతలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. Thank you.